తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే ఉపాధ్యాయులే బడులు తనిఖీ అధికారులు.
డైరెక్ట్ మనకు ఉప్మా చేస్తున్నాను.
అవును, ప్రత్యేక అధికారులు కాదు, ఉపాధ్యాయులే బడులు తనిఖీ అధికారులు.
ఇడ్లీయా?
ఉత్తర్వులు ఇచ్చిన విద్యాశాఖ.
పోలేదు.
మనం చూసుకుంటే ప్రభుత్వ పాఠశాలను తనిఖీ చేసేందుకు ఇక నుంచి ఉపాధ్యాయులే తనిఖీ అధికారులుగా రానున్నారు. ప్రస్తుతం ప్రతి మండలంలో బడులు పర్యవేక్షణకు కాంప్లెక్స్ హెచ్ఎంలు, మండల విద్యాధికారులు పనిచేస్తున్నారు. తాజాగా టీచర్లను తనిఖీ అధికారులుగా అక్కడ మనం చూసుకుంటే నియమించాలని జిల్లా కలెక్టర్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన కమిటీలో వారిని ఒకరిని అయితే ఎంపిక చేయాలని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు నవీన్ నికోలస్ ఆదేశాలు జారీ చేశారు.
దా.
ఏప్రిల్ నాలుగున సీఎం రేవంత్ రెడ్డి నిర్వహించిన సమీక్షా సమావేశంలో సూచించిన మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఈ తనిఖీ అధికారులు జిల్లా పరిధిలోని పాఠశాలను తనిఖీ చేస్తారు. మౌలిక వసతులు, మధ్యాహ్న భోజన భోజనం, ఉపాధ్యాయుల హాజరు, విద్యార్థుల హాజరు, ప్రధాన కార్యక్రమాలు పని అమలు తీరు తదితర వాటిని అయితే పరిశీలించి ఆయా డిఈఓలకు ప్రతి నెల ఐదవ తేదీలోపు నివేదికలు అయితే అందజేస్తారు. వాటిపై ప్రతి నెల కలెక్టర్ ఆధ్వర్యంలో సమీక్షిస్తారు. ఎంపికైన టీచర్లు ఒక విద్యా సంవత్సరం పాటు పనిచేస్తారు. ఇప్పటికే రెండు విద్యా సంస్థలుగా బడు సంస్థలుగా బడులపై పర్యవేక్షణకు ఇన్ని వ్యవస్థలు ఎందుకని ఉపాధ్యాయులు ప్రశ్నిస్తున్నారు. మార్గదర్శకాలు అయితే ఇవన్నమాట. ప్రాథమిక పాఠశాలపై తనిఖీ కనీసం పది సంవత్సరాల అనుభవం ఉన్న ప్రాథమిక పాఠశాల హెచ్ఎం లేదా ఎస్జిటిలో అయితే నియమించుకోవాలి. వారు నిత్యం రెండు బడులను అయితే తనిఖీ చేయాలి. ప్రాథమిక ఉన్నత పాఠశాలకు కనీసం పది ఏళ్ళు అనుభవం ఉన్న స్కూల్ అసిస్టెంట్ను నియమించుకోవాలి. రోజు రెండు స్కూళ్ళు తనిఖీ చేయాలి. అక్కడ ఉన్నత పాఠశాలకు కూడా కనీసం పది సంవత్సరాల అనుభవం ఉన్న స్కూల్ అసిస్టెంట్ టీచర్లను అయితే నియమించుకోవాలి. వారు రోజుకు ఒకటి చొప్పున మూడు నెలల్లో యాభై స్కూల్ని అయితే తనిఖీ చేయాలి. సో ఈ విధంగా మనకి మార్గదర్శకాలు అయితే వచ్చినాయి. సో ఇక ఉపాధ్యాయులు ఎవరైతే వీళ్ళే తనిఖీ అధికారులు అయితే కాబోతున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.